బీడీ కార్మికులకు లాక్డౌన్ కాలం నాటి వేతనాలు ఇవ్వాలని, కాలపరిమితి ముగిసిన వేతనాలు వెంటనే పెంచాలని Telangana Beedi and cigar workers union జిల్లా ప్రధాన కార్యదర్శి Mora Ajay డిమాండ్ చేశారు.
సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సిఐటియు కార్యాలయంలో గోవిందు లక్ష్మణ్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ బీడీ యాజమాన్యాలకు మరియు కార్మిక సంఘాలకు చర్చలు నిర్వహించగా ఈ యొక్క చర్చలో కార్మికుల సమస్యలు, లాక్డౌన్ కాలం నాటి వేతనాల వేతన ఒప్పందం, నెలసరి వేతన కార్మికుల సమస్యలపై యాజమాన్యాల దృష్టికి తీసుకువెళ్లగా ఈ యొక్క చర్చలు సామరస్యపూర్వకమైన వాతావరణంలో ఫలించాయి. ఈ సమావేశంలో సూరం పద్మ, గడ్డం ఐలయ్య, గుండు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మంచి వాతావరణం లోపల చర్చలు జరిగి ప్యాకింగ్ కార్మికులకు, అదేవిధంగా నెలసరి వర్కర్లకు, అదేవిధంగా బీడీ రోలర్స్ అందరి ఉద్యోగులందరికీ కూడా 1200 రూపాయల వేతనం అనేది పెరగడం జరిగింది. కాబట్టి మరి మేము కార్మికులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇదే విధంగా భవిష్యత్తు లోపల కూడా మరి ఇంకా బీడీ కార్మికులకు సంబంధించి మరి ప్రభుత్వం పైన జీవో సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మరి బీడీ ప్యాకింగ్ కార్మికులందరికీ కూడా మరి జీవనభృతి ఏదైతే ఉందో ఇది కూడా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మరి Telangana beedi and cigar workers యూనియన్గా రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీగా మరి కార్మికులందరికీ కూడా విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భవిష్యత్తు లోపల జరగబోయేటువంటి పోరాటాలన్నిటికీ కూడా కార్మికులందరూ కూడా CITU Telangana beedi workers union వెన్నంటే ఉండి పోరాటాలకు ఖచ్చితంగా ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ యొక్క వేతనానికి పెంపుదలకు సహకరించినటువంటి యాజమాన్యాలకు, అదేవిధంగా కార్మికులందరికీ కూడా సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.